Praise the Lord. దేవుని మహిమ కలుగుగాక. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకునండి. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనము. ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక. ప్రియులారా, ఎవరికి ఇష్టలైన బిడ్డలకి, యేసు ప్రభుకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం కలుగును గాక. ఈ భూమి మీద నీకు అన్నీ ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, మంచి పలుకుబడి ఉండొచ్చు, మంచి నువ్వు పొజిషన్లో ఉండొచ్చు, మంచి పిల్లలు బాగా చదువుకొని ఉండొచ్చండి, మీకు మంచి ఆస్తి భూములు ఒక ఎకరాలు ఎకరాలు ఉండొచ్చు. కానీ నీకు నెమ్మది లేకపోతే, సమాధానం లేకపోతే నీ జీవితము శూన్యము. మానవుడు జీవితము శూన్యమండి. ఈ సమాధానము ఏ మెడికల్ షాప్లో దొరకదు, ఏ బంగారు షాపులో దొరకదండి, ఏ యొక్క రాజకీయ నాయకుల దగ్గర దొరకదు, ఏ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఇవ్వలేరు. కానీ రారాజు అయిన ప్రభు అయిన యేసు క్రీస్తు, ఇదిగో ప్రతిరోజు మీకు ఈ సువార్తను ప్రకటిస్తున్నా, ఏ దేవుని గురించి అయితే నేను ప్రకటిస్తున్నానో, ఏ దేవుని గురించి అయితే మేము ముందుకు వస్తున్నానో, ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు అంటున్నాడు, భూమి మీద నాకు ఇష్టలైన వారికి సమాధానము కలుగును గాక. ఒకవేళ మీరు ఎవరికి ఇష్టమున్నా ఇష్టం లేకున్నా బాధపడకండి. ఒకవేళ నువ్వంటే నీ భర్తకి ఇష్టం లేకుండా పోవచ్చు, ఒకవేళ నువ్వంటే నీ భార్యకి ఇష్టం లేకుండా పోవచ్చు, ఒకవేళ నువ్వంటే మీ తల్లిదండ్రులకి ఇష్టం లేకుండా పోవచ్చు, ఒకవేళ నువ్వంటే నీ స్నేహితులకి ఇష్టం లేకుండా పోవచ్చు. కానీ మీరు యేసయ్యకి ఇష్టలుగా బ్రతికితే ఆయన మీకు సమాధానం ఇస్తాడంట. కాబట్టి ఎవరి గురించి మనకు అవసరం లేదండి. యేసయ్యకి ఇష్టలుగా బ్రతకాలంటే మొదటి పని ఉదయం లేచి ప్రార్థించండి, దేవుని వాక్యాన్ని చదవండి, కుటుంబం ప్రార్థించండి, దేవుని మందిరానికి వెళ్ళండి, ఆయన్ని అంటిపెట్టుకునండి. దేవుడు మీకు సమాధానము దయచేయను గాక. ప్రభా నీకు వందనాలు యేసయ్య. ఉదయకాలన ప్రభా మాంత్రిక శక్తుల ద్వారా, చేతబడి శక్తుల ద్వారా ఎవరైతే పీడించబడుతున్నారో ఇప్పుడు యేసు నామములో వారికి అయా విడుదల కలుగును గాక నా ప్రభా. దేవా, మానసికంగా నాయన ఎంతో మంది కృంగిపోయినారయ్యా. కొంతమంది డబ్బులు ఇచ్చినైనా మోసపోయినారు నా ప్రభా. అంత డబ్బులు పోయిందని ప్రభా కృంగిపోయిన వారిని లేవనెత్తాను నేను. కొంతమంది ఆస్తిని పోగొట్టుకున్నారు నా ప్రభా, వారిని కూడా ధైర్యపరిచిన తండ్రి. ముఖ్యంగా నా ప్రభా ఎదుగో తండ్రి, యాక్సిడెంట్లో కాలు చేతులు పోగొట్టుకున్నాయన, కోమాలకు వెళ్ళిన ప్రతి బిడ్డని ఇప్పుడే తాకునాయన, ఎప్పుడే బిడ్డని లేవనెత్తాను నా ప్రభా. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న తండ్రి అయా వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మరొకసారి చిన్న పిల్లలనైనా ఎవరైతేనైనా విష జ్వరాలతో బాధపడుతున్న వారిని బాగుచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.